Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి. ఈరోజు వచ్చేసి మట్టి పాత్రల్లో వంట చేసుకున్న లేదంటే యూస్ చేసిన అవి చాలా మంచిది హెల్తీకి అని చెప్పేసి నేను యూట్యూబ్లో విన్నాను. సో ఇవి ఓ ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి అక్కడ పర్చేస్ చేయడానికి వెళ్ళారు మా వాళ్ళు. ఇక్కడైతే చాలా అంటే చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. Different different mugs plus jars, jugs and మనకి టీ పోసుకోవడానికి జగ్స్ టైప్ ఉంటాయి కదా, మగ్స్ టైప్, అట్లా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనం పికిల్స్ పెట్టుకోవడానికి జాడీలు కూడా ఉన్నాయన్నమాట. ఇవేంటంటే అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఒకే చోట అన్ని రకాల ఐటమ్స్ మనము పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి దోశల ప్యాన్స్ అనమాట. దోశలు వేసుకోవడానికి ప్యాన్స్ ఇవి. ఇంకొకటి కూజ ఇడ్లీ పాత్రలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇడ్లీ పాత్రలు కూడా మట్టి దాంతో చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. పైన వచ్చేసి మనకి క్యాప్ గ్లాస్ ఇచ్చారు. ఇంకా మనం కర్రీస్ చేసుకోవడానికి కానీ రైస్ వండుకోవడానికి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఆల్ టైప్ ఆఫ్ మట్టి పాత్రలు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలాంటి డిజైన్స్ మనం చూస్ చేసుకోవచ్చు. ఇంకా పికిల్స్ టైంలో మనం పికిల్స్ పెట్టుకోవడానికి జాడీలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ప్రతి ఒక్కటి సైజుని బట్టి ప్రైస్ కూడా ఉంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇవి చూడండి, వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి మగ్స్ జార్స్ టైప్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మనకి ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, సో అక్కడ తులసమ్మని పెట్టుకోవడానికి కూడా మనకి తులసి కోటలు కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా పెయింటింగ్స్ కానీ అవి చాలా బాగా వేశారు. ఇంకా మనకి మొక్కలు పెట్టుకోవడానికి కూడా మనకి ఇండోర్ కానీ అలా పెట్టుకోవడానికి కూడా మనకి పింగాణి పాట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ ప్లస్ డిఫరెంట్ మోడల్స్తో ఉన్నాయి. మగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చూడండి, పంప్కిన్ టైప్ ఉన్నవి. ఇండోర్ ప్లాంట్స్కి వచ్చేసి మంచిగా మనము లోపల పెట్టుకుంటాం కాబట్టి ఈ డిజైనరీ పాట్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క వెరైటీ డిజైన్ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. మనకు వచ్చేసి ఇవి ఇండోర్కి చాలా బాగుంటాయి అన్నమాట. తులసి మొక్క పెట్టే తులసి కోటలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చారు. మనకి square type, different round type అట్లా ఇచ్చారనమాట. ఇవి చూడండి స్వాన్స్ ఎంత బాగున్నాయో. ఇవి కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. బుద్ధవి కానీ ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ ఇది వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి నాచారం అండి, ఈసీఎల్ దగ్గర ఉంది కదా అక్కడ నాచారంలో అనమాట. చూడండి ఎంత బాగున్నాయో పార్ట్స్ అయితే, కలర్స్ కూడా చాలా బాగా ఎలిగెంట్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏ ఐటెం చూసినా కూడా కొంటే బాగుండు అనేటట్లు ఉన్నాయన్నమాట. ఎవరైనా డిఫరెంట్గా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆపర్చునిటీ అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇంత బాగా డిజైన్ చేశారు. వేరే చోటకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్నీ ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. Different different pots, different different కలర్స్లో, డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయన్నమాట. ఇక్కడ ఓన్లీ మట్టి పాత్రలు కాకుండా పింగాణి కూడా ఇన్ని కలర్స్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి మట్టివి అనమాట. ఇవి కూడా చాలా డిజైన్ ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఒకదానికి ఒకటి మించి ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ బిల్ వచ్చేసి మినిమం 1000 రూపీస్ ఉంటండి. 1000 రూపీస్ మనం పర్చేస్ చేస్తేనే మనకి ఇక్కడ బిల్ ఉంటుంది అనమాట. సో మేము ఓన్లీ వచ్చేసి ఒక పెరుగు పెట్టుకోవడానికి, పెరుగు తోడు పెట్టుకోవడానికి బౌల్ అండ్ దానిపైన క్యాప్, ఇంకా జార్స్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి పెరుగు వాటర్లో మనకి ఏంటంటే వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసి ఓన్లీ పెరుగు మనకి గడ్డ పెరుగు ఎలా ఉంటుంది అట్లా ఉండేటట్టు చేస్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి పాలు తోడు పెడదామని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఇది చాలా అంటే చాలా మందం ఉందన్నమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా మాత్రం చాలా బాగుందండి. మనకి పెరుగు తోడు పెట్టుకుంటే ఏంటంటే దాంట్లో వాటర్ కంటెంట్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. ఇది వచ్చేసి దాని మీద ప్లేటు, ఇది ప్లేట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి చేయడం కూడా చాలా బాగా చేశారండి, మంచిగా స్మూత్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి బౌలు పెరుగు కోసం అని చెప్పేసి దీన్ని పర్టికులర్గా తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి జార్స్, ఈ జార్స్ కూడా 2 తీసుకున్నాం అనమాట. వాటర్ పెట్టుకోవడానికి ఒక 2 to 3 litres వరకు వాటర్ పడుతుందండి ఇందులో. ఇది కూడా చాలా బాగుంది. సమ్మర్ కాబట్టి వచ్చేది, సమ్మర్లో కొంచెం మనం వాటరు దీంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకేంటంటే ఫ్రిడ్జ్ వాటర్ తాగడం కంటే ఇది చాలా బెటర్ కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట ఇందులో తీసుకుంటే. సో దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను. కానీ చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి ఇవి జార్స్ కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా చేశారండి. ఎవ్రీడే నైట్ మంచిగా వాటర్ నింపి పెట్టుకొని మార్నింగ్ తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మట్టి కుండలో అవి మట్టి పాత్రలో కానీ మంచివి అని అంటారు కదా, సో దానికోసం అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. దీంతోపాటు 2 తీసుకున్నాము, ఒకటి మా బ్రదర్ వాళ్ళకి, ఒకటి మా కోసం అని 2 తీసుకున్నాము. సో రెండు సేమ్ అనమాట, జస్ట్ కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది కానీ సైజు కానీ మోడల్ కానీ రెండు సేమ్ తీసుకున్నాము. చాలా అంటే చాలా క్యూట్గా అనిపించాయి అనమాట ఇవి రెండు కూడా.
ఇవి తయారు చేయడం కూడా చాలా మందంగా చేశారనమాట. నేను 2-3 డేస్ వాటర్లో ఉంచినా కూడా అవి కొంచెం కూడా పాడు కాలేదు, మంచిగా ఉన్నాయన్నమాట. ఇవి రెండు కూడా సేమ్ మోడల్ సేమ్ డిజైన్లో తీసుకున్నాము. ఇంకొకటి వచ్చేసి కూజా తీసుకున్నాం అనమాట. ఇది కూడా చాలా మందంగా ఉందండి, వెయిట్ కూడా ఉంది. చాలా అంటే చాలా మందంగా ఉంది. దీంట్లో ఒక 3 లీటర్స్ వరకు, 3 లీటర్స్ ఎబోనే వాటర్ పట్టేలా ఉన్నాయి. నైట్ వాటర్ పోసుకొని మంచిగా మార్నింగ్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. ఈ వీటిలో వాటర్ తాగడం అలవాటు అయిన తర్వాత ఫ్రిడ్జ్ వాటర్ చాలా వరకు తాగలేరండి. ఇప్పుడంటే అందరికీ ఫ్రిడ్జ్లు వచ్చాయి కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ యూస్ చేస్తున్నారు. కానీ ఇంతకుముందు మనకి కుండలోనే వాటర్ యూస్ చేసేవాళ్ళు కదా. సమ్మర్ వచ్చిందంటే కంపల్సరీ ప్రతి ఒక్కరింట్లో కుండలు ఉంటుండే. ఈ కూజాకు వచ్చేసి గ్లాస్ కూడా ఇచ్చారనమాట. ఈ గ్లాస్ చాలా చిన్నగా క్యూట్గా బాగుంది. దీనిపైన ఇలా పెట్టేసుకోవచ్చు వాటర్ గ్లాస్ కూడా. మనకు కావాలనుకున్నప్పుడు ఆ గ్లాస్లోనే వంపేసుకుని వాటర్ తాగొచ్చు కూడా అనమాట. ఇవి అనమాట నేను తీసుకున్నవి. ఇది పెరుగు కోసం తీసుకున్నాను. ప్లస్ ఈ కూజాలు వచ్చేసి వాటర్ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికని తీసుకున్నాను అనమాట. ఇవి కూజాలు ప్లస్ మనకి జార్స్ కూజా, దానిపైన గ్లాస్ కూడా వచ్చిందనమాట కూజా పైన. నెక్స్ట్ వచ్చేసి వీటన్నిటిని ఒక టబ్బు నిండా వాటర్ వేసేసి వాటర్లో పెట్టానండి. మొత్తం వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది. నేను ఇలా లోపల వాటర్లో పెట్టగానే ఒక రకంగా సౌండ్ వచ్చేస్తూ మొత్తం వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తుంది అనమాట ఈ మట్టివి. సో ఫస్ట్లో ఇలానే అబ్జర్వ్ చేస్తాయంటారు కదా, అందుకని చెప్పేసి నేను వాటర్ నిండా టబ్బు నిండా వాటర్ నింపేసి నానబెట్టేసాను అనమాట. ఇలా నేను 2-3 డేస్ వరకు ఇందులోనే నానబెట్టానండి వాటర్లో అలానే వేసి. వాటరు నేను తర్వాత చూస్తే హాఫ్ ఈవినింగ్ వచ్చే వరకు హాఫ్ వాటర్ లాగా అయిపోయాయి అనమాట. చాలా అంటే చాలా తొందరగా అబ్జర్వ్ చేస్తుంది. మనము ఒక బౌల్ దాంట్లో పెట్టి మళ్ళీ పైకి తీసే వరకు మొత్తం బౌల్ మొత్తం పొడిగైపోతుంది అనమాట. అంటే అంత తొందరగా అబ్జర్వ్ చేస్తుంది. నేను 2 డేస్ వాటర్లో ఉంచినా కూడా తర్వాత సేమ్ అలానే వచ్చిందనమాట. జార్స్ అండ్ మనకి పాట్ ఇవి ఏంటంటే కొంచెం వాటర్ అబ్జర్వ్ చేయడం తగ్గింది, కానీ కూజా అయితే వాటర్ అబ్జర్వ్ చేయడం కానీ లేదంటే బయటికి తేమలాగా వాటర్ ఇట్లా కారిపోయినట్లు అవ్వడం కానీ అట్లా అయిందనమాట. సో దీన్ని వాటర్లో పోసి అట్లనే ఉంచిపెట్టాను. తర్వాత కూడా బయటికి తీసిన తర్వాత కూడా జార్లో కానీ బౌల్లో కానీ అది సపరేట్గా వాటర్ పోసి పెట్టాను, కానీ ఈ కూజా మాత్రం వాటర్లోనే ఉంచాను అనమాట. తర్వాత నేను బయటకు తీసిన తర్వాత కూడా చూడండి, వాటర్లో ఇలా పెట్టి నేను బయటకు తీసే వరకు మొత్తం పొడిగా అయిపోతుంది గ్లాస్. చూడండి ఎలా అవుతుందో, ఇలా మొత్తం అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట. నేను 2 డేస్ 3 డేస్ వరకు వాటర్లో ఉంచినా కూడా ఇలానే అయిపోతుంది.
జార్స్ మాత్రం మనకి ఏంటంటే నార్మల్ అయిపోయాయి అనమాట. ఒక 3 డేస్ ఉంచాను కదా, నార్మల్ అయిపోయాయి. ఈ గ్లాస్ అంటే కూజా ఒకటి ఇట్లా ప్రాబ్లం అనిపించింది నాకు. వాటర్ పోస్తే కూజా పైన చూడండి వాటర్ మొత్తం ఇట్లా తేమలాగా వస్తుంది కదా, అలా వచ్చేసినాయి అనమాట. సో చూడాలి, వాడుతుంటే ఏమైనా చేంజ్ ఉంటుందేమో. ప్రస్తుతానికైతే మాత్రం జస్ట్ నీళ్ళలో పెట్టేసి బయట పెట్టేశాను. కొన్ని కొన్ని వాటర్ నింపి పెట్టాను అనమాట. చూడండి వాటర్ ఎలా అబ్జర్వ్ చేసేస్తుందో పొడి పొడిగా, మొత్తం గ్లాస్ మొత్తం పొడిగా అయిపోతుంది చూడండి. సో ఇవేనండి ఓన్లీ ఈ 3నే ఈ 4 పర్చేస్ చేసామన్నమాట. ఇది చూడండి ఇట్లా వాటర్ మొత్తం బయటకి ఇట్లా వచ్చేస్తుంది. ఈ జార్స్ మాత్రం నార్మల్ అయిపోయాయి అనమాట. ఇవి వచ్చేసి క్యాప్స్ కూడా నార్మల్గానే అయిపోయాయి అనమాట. నానబెట్టేస్తే వాటర్లో ఒక 3 డేస్ అలా వాటర్లో పెట్టేసి ఉంచాను. మళ్ళీ వాటర్ నింపేసి ఇలా బౌల్లో జార్స్ నిండా పెట్టేసాను అనమాట. సో ఇవేనండి నేను తీసుకున్న మట్టి పాత్రలు. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe. Thank you for watching.